చాలామంది వ్యక్తుల మీద కోపాలతో దేవుని యొక్క సహవాసాన్ని మానేస్తున్నారు. అది తప్పు. మీకు మీరే హాని చేసుకుంటున్నారు. వ్యక్తి మీద కోపం అయితే మీరెందుకర్రా గాయం చేసుకుంటున్నారు? చాలామంది పిచ్చోళ్ళు ఉంటారండి. కొంతమంది వాళ్ళు నిజంగా పిచ్చోళ్ళే. ఎవరి మీద కోపం వచ్చింది అనుకోండి, ముందు చేయి కోసుకుంటారు పరపరమని. వాళ్ళ మీద కోపంతో నీ చేయి కోసుకోండి, బుద్ధి ఉందా నీకు అసలు? ఏమండి, కొంతమంది ఏం చేస్తారు తెలుసా, ఇంట్లో ఆ భార్య మీద కోపం వచ్చింది అనుకో, టీవీ బదలు కొట్టేస్తాడు. మరి టీవీ ఏం చేసిందిరా? నిన్ను టీవీ ఏం తిట్టిందా? నిన్నేమైనా వచ్చి కొట్టిందా చెంప మీద? లేదే. మరి టీవీని ఎందుకు బదలు కొట్టేశావు? ఆవేశం, కోపం. అంటే ఏం చేస్తున్నావో నీకు తెలియదు, అర్థం కావటం లేదు. అది వేల రూపాయలు పెట్టి కొన్నదయ్యా, నీ కష్టార్జితంతోనే కొన్నావు కదా, ఎందుకు పగలు కొట్టేసావు దాన్ని? కొంతమంది చేతులు ఏది కనబడితే తీసినేస్తుంటారు. కొంతమంది చిరాకు వచ్చి ఫోన్ కొట్టేస్తారండి. ఫోన్ లక్ష రూపాయలు అయ్యా ఫోను, లేదా పాతిక వేలు అయ్యా ఫోను, దాన్ని ఎందుకు నువ్వు ఇరిటేషన్తో కొట్టేస్తున్నావు? దేనికోసం పగలు కొట్టేస్తున్నావు నువ్వు? ఫ్రస్ట్రేషన్ అంటారు దాన్ని, అవునా? ఫ్రస్ట్రేషన్. ఎందుకంటే కొట్టారంటే ఫ్రస్ట్రేషన్తో కొట్టేశానండి, కంగారులు ఎరగొట్టేశానండి. తప్పు. ఎవరి కోపం ఎవరి మీదో చూపించకూడదు. ఒక సామెత ఉంది మన దగ్గర, ఏది? అత్త మీద కోపం దేని మీద చూపించిందట? దొత్త మీద చూపించిందట. అంటే అత్తగారు ఏదో తిట్టింది, మరి అత్తనేం అనలేదు కదా, పక్కనున్న కుక్కనో దుక్కనో దేనో కొట్టేసింది మొత్తానికి. లేదా ఏమీ లేకపోతే అనువుగా పిల్లలు ఉంటారు కదండి, పడా పడమనలు కొట్టేసి, వాళ్ళు ఏమీ తెలియదు, ఎందుకు అమ్మ కొడుతుందో తెలియదు, ఎందుకంటే వాళ్ళ అత్తగారు తిట్టారు, అత్తగారు తిట్టారని పిల్లలు కొట్టేస్తాడు. వాళ్ళు ఏం చేశారు ఏమండి? భర్త తిట్టాడని గిన్నెలెత్తేయటం, భార్య తిట్టిందని చేతులు కోసేసుకోవటం, కాళ్ళు కోసేసుకోవడం, ఇంట్లో వస్తువులు పగలగొట్టేయడం, అది కాదు సమాధానం. అంటే ఏది ప్రయోజనకరమైనదో ఆలోచించి చెయ్యాలి, లేదంటే మూర్ఖత్వం అనిపించుకుంటుంది. అది మూర్ఖత్వం. అటువంటి మూర్ఖత్వం ఉండకూడదు మనకి. ఎవరి మీద కోపం అయితే ఎవరి మీద చూపిస్తున్నావు నువ్వు? వాక్యం ఏం చేసింది? సత్యం సహవాసం కదా ఇది. అందరూ కలిసి ఉంటేనే కదండి బలం. ఒక కుటుంబంలో అందరూ కలిసి ఉంటేనే కదండి జ్ఞానం. ఒక ఆపద కలిగిన వెంటనే పరిగెత్తుకొని కుటుంబం, ఏమండి మరి వరదల్లో, మన వరదల్లో పాల్వంచలో పాపం కుటుంబాలు ఇంచుమించు ఒక యాభై కుటుంబాల వరకు వాళ్ళు వరద నీరుకి గురైపోయారండి. వాళ్ళ ఇళ్ళు ఇళ్ళన్నీ కూడా నీటితో మునిగిపోయిందండి, వరద నీరు వచ్చేసింది. నాకు ఫోన్ చేశారు పిల్లలు, ఏమండి చాలా నాకు తెలియదండి నిజంగా, వాళ్ళు వరదల్లో చిక్కుకున్నారు, వాళ్ళు ఆ నిరాశ్రయులు అయిపోయి ఇల్లు వదిలేసి బయటకు వచ్చేసారు, ఎక్కడో టెంట్ కింద ప్రభుత్వం ఏదో పునరావాస కేంద్రాలు కల్పిస్తుంది కదండి, అక్కడ దగ్గర ఉన్నారో నాకు తెలియదండి. నాకు ఫోన్ చేసి చెప్పారు, అయ్యో మనకు తెలియదరా, ఏం విషయం చెప్పరండి మీరు. వెంటనే డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, చూడండి డాడీ పలానా పలానా వాళ్ళు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారు. వెంటనే డైరెక్టర్ గారు స్పందించి, ఇదిగోండి ఆయన, ఇదిగో ముందు ఇరవై వేలు, తర్వాత ముప్పై వేలు, యాభై వేలు రూపాయల సహాయాన్ని వెంటనే అక్కడ ఉన్న వాళ్ళకి పంపిస్తే నేను బాబురావు గారికి ఫోన్ చేశాను, అయ్యా మీరు వెంటనే వెళ్ళండి, మీరు వెళ్ళి పిల్లలకి ఏం కావాలో వాళ్ళకి బియ్యం, మంచి నూనె, పప్పులు మీరు అందించండి. అందించారండి. అంటే ఇది నేను ఎందుకు చెప్పానంటే, కుటుంబంలో ఒకరికి ఆపద కలిగిన వెంటనే వెంటనే స్పందించేవాళ్ళుగా ఉన్నారు. ఎప్పుడు మీరు కలిసి ఉంటేనే కదా.
మీరు కలిసి ఉండకుండా మీతో మాకు సంబంధం లేదు, మా మార్గాన్ని మేము ఉంటాము, అయినా మీ మీద కోపంతో మేము రాము. ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తున్నారు మీరు? దేవుడేం పాపం చేశాడు? ఏమండి, ఇక్కడ చెప్పబడుతుంది దేవుని వాక్యం మాత్రమే. వాక్యాన్ని వినండి. వచ్చి మీ చుట్టుపక్కల ఉన్న మనుషులు చూడకండి. మీకు నచ్చకపోతే ఎవరితో మాట్లాడకండి. కాముగా వెళ్ళండి, కాముగా వినండి, కాముగా వచ్చేయండి, అంతే. ఏమండి, కానీ ఎందుకు మానేస్తున్నారు సహవాసాన్ని? ఎందుకు మానేస్తున్నారు? మానేయొద్దు. సరే, ఒంట్లో బాలేక మానేశారంటే అర్థం ఉందండి, లేదంటే ఏదో వెళ్ళడానికి కొన్ని పరిస్థితుల్లో ఎప్పుడు వచ్చేవాళ్ళు కొన్నిసార్లు రాలేదంటే ఏదో కారణం ఉంది, ఓకే. ఎప్పుడు మానేలేదు కదా వాళ్ళు. కానీ నువ్వు ఎప్పుడో కనబడుతున్నావంటే అర్థం ఏంటి? ఈ సంఘంలో బాప్తీసం తీసుకున్నావు, అప్పుడప్పుడు పనుల్లో కనబడుతుంటావు, ఆ తర్వాత గుడికి రావు, వాక్యాన్ని వినవు, కలిసిన వాళ్ళతో సహవాసంలోనూ ఉండవు. సహవాసము చాలా ఇంపార్టెంట్ అండి. ఒక కుటుంబం నిలబడింది అంటే భార్య భర్త సహవాసంలో ఉండాలి. అప్పుడే కదండి ఆ పిల్లలు ఆ కుటుంబం బాగుంటుంది. భర్త ఒక చోట భార్య ఒక చోట గొడవలు ఆడుకుని పోయారనుకోండి, పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవితాలు ఏంటి, ఏమైపోవాలి చెప్పండి. దానివల్ల కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుంది అంతే. అంటే ఎవరి పంతాలు ఎవరి కోపాలు ఒకరి మీద ఒకరు చూపించుకుంటే మధ్యనున్న పిల్లలు కుటుంబం ఏమైపోవాలి? భర్త కోపం భార్య మీద చూపించి, భార్య కోపం భర్త మీద చూపిస్తే వీళ్ళ భవిష్యత్తు ఏమవ్వాలి, వాళ్ళ భక్తి జీవితం ఏం కావాలి? కనుక ఇప్పుడు ఏం కావాలి? అన్నీ పక్కన పెట్టండి, కోపాలు పక్కన పెట్టండి, ఆవేశాలు పక్కన పెట్టండి, అపార్థాలు పక్కన పెట్టండి, అనుమానాలు పక్కన పెట్టండి, సహవాసంలోనికి రండి. అందుకే దేవుడు ఒక మాట అన్నాడండి. ఎఫ్సి పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి అనుకుంటాను, చదవండి ఒకసారి. క్రీస్తు సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన అనే పదం మరి అక్కడుందో లేదో ఒకసారి చదవండి. అక్కడ లేకపోతే ఇంకెక్కడుందో చెప్పండి. ఎఫ్సి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఉందా? క్రీస్తు సహవాసమునకు మీ పిలిచిన, లేదా మొదటి కొరింథీ పత్రిక రెండో అధ్యాయం ఒకసారి చూస్తానండి. ఈలోపు కొరింథీ పత్రిక అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు చదవండి, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి.
మన ప్రభువైన యేసుక్రీస్తు
మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుడు, తన కుమారుడు తన కొడుకు, ఆ కుమారుని యొక్క సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. సహవాసానికి పిలిచాడట, రా నాన్న, రండిరా, రండర్రా, రండి. దేనికోసం పిలిచాడు మిమ్మల్ని అందరినీ? మీరంతా ఎవరు పిలిస్తే వచ్చారు? ఏమంటే మీకేం పెళ్లి కార్డులు పంపించాం ఏంటి మీరు రావడానికి? చెప్పండి.
మీలో ఏమైనా పండగ సందర్భంగా మీకు ఏమైనా ఆహ్వాన పత్రికలు ఏమైనా పంపించామా? మా గృహప్రవేశం ఉందనో, ఏమండి మా ఇంట్లో శుభకార్యం ఉందనో అలా పిలిస్తే వచ్చిన వాళ్ళు కారు మీరు. మీరంతా ఎలా వచ్చిన వాళ్ళు? అదే చెప్తున్నాడు తొమ్మిదో వచనంలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని తన కుమారుని సహవాసం. మీరు కుమారుడైన కొడుకు సహవాసంలో ఉండడానికి పిలిచాడట తండ్రి. తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, నమ్మదగినవాడు. అంటే ఇప్పుడు మీరు కొడుకుతో సహవాసం చేయడానికి సంఘానికి వస్తున్నారా, లేదా సంఘంలోని సభ్యులతో వాళ్ళ కోసం సహవాసం కోసం వస్తున్నారా? మీరు చెప్పండి. గుడికి వచ్చేవాళ్ళు, ఆయన ఆరాధనలో పాల్గొనేవాళ్ళు, ఆయన వాక్యాన్ని వినేవాళ్ళు మనుష్యుల కొరకు రావటం లేదు, గుర్తుపెట్టుకోండి. ఆయన కొడుకున్నాడు ఇక్కడ. కొడుకు, కొడుకు అంటే ఎవరు? ఇప్పుడు మీరు వింటున్నారు ఈ శబ్దాలు, అదే వాక్యం అండి. కొడుకు అంటే, కుమారుడు అంటే ఎవరు? వాక్యము. ఆ వాక్యమే కదా. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉన్నాడు, వాక్యమే దేవుడు. అంటే ఈ మాటలు ఏదైతే వాక్యాన్ని మనం చదువుతున్నామో, వింటున్నామో, శనివారం ఆదివారం మనం వింటున్నామే మాటలు, అది కొడుకు మాటలు, కుమారుని మాటలు. ఆ మాటలు వినడానికి మీరు రావాలి. తన కుమారుని సహవాసమునకు, సహవాసమును, సహవాసము అంటే కలిసి వసించటం, కలిసి నివసించటం, జీవించటం, అది ఆ పదానికి అర్థం సహవాసము. కలిసి దేవుని పనిలో మీరు ఉండటం కోసం, కొడుకు మాటల కోసం, కొడుకు మాటలు విని దాని ప్రకారంగా ఉండటం కోసం దేవుడు మిమ్మల్ని పిలిచాడు. పిలిచాడు, మీ అందరినీ పిలిచాడు. పిలిచాడా? ఎలా పిలిచాడు? వాక్యము. రెండో తెస్సలోనికే పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. ఎవరు పిలిచారు, ఎలా పిలిచారు అక్కడ ఉంటుంది. రెండో తెస్సలోనికే పత్రిక ఏంటంటే కొంచెం కాంప్లెక్స్ సెంటెన్స్ లాగా ఉంటుందేమో చూద్దాం. రెండో తెస్సలోనిక పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం, మీరిలాగు రక్షింపబడు రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందాలి.
రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవ
మీకంతా మహిమ కావాలి కదా, మీరంతా ఘనత కావాలి కదా, మీరంతా కష్టపడుతున్నారు కదా దేవుని కోసం, పనుల్లో కష్టపడుతున్నారు, త్యాగాలు చేసి కష్టపడుతున్నారు, ఏమంటే అలసిపోతున్నారు దేవుని పనుల్లో. కనుక మీరు ఇలాగ రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను.
మా సువార్త మిమ్మల్ని పిలిచెను.
సువార్త వలన మిమ్మును పిలిచాడు. ఎలా పిలిచాడు? సువార్తతో పిలిచాడు. అంటే అందరినీ పిలిచాడా? సువార్త ప్రకటించబడే ప్రతి చోట ఆయన పిలుపు, రండర్రా రండర్రా రండి. అది మీరు వీధిలో చెప్పే సువార్త కావచ్చు, సభలో చెప్పే బహిరంగ వేదిక మీద సువార్త కావచ్చు, ఏ చోట అయినా, అది పల్లె, పట్టణమా, దేశమా, విదేశమా, ఏ భాష అయినా మీరు చెప్పే వాక్యము ఆహ్వానం, ఇన్విటేషన్, పిలుస్తుంది, పిలుపు, దేవుని పిలుపు.
అందరినీ పిలుస్తుంది. దేవుడికి ఏమైనా కొందరినీ పిలుస్తాడా? ఏమండి, ఈ మధ్యన పిలుపుల కోసం అబ్బబ్బబ్బబ్బబ్బా అల్లరి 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 అల్లరి, మొత్తం అంతా అల్లరే. ఏమనంటే పిలవడం కోసం అల్లరి. అయ్యో, ఒకరిని పిలిచి ఒకరిని పిలవకుండా పోవడానికి దేవుడు పక్షపాతి కాదయ్యా. అందరినీ పిలిచాడు. అందరికీ పిలుపు ఉంది, మర్చిపోకండి. అందరినీ రమ్మన్నాడు తండ్రి కదా. ఏమండి, మీరు వంట చేసినప్పుడు, ఇంట్లో అన్నీ వండినప్పుడు మీకు ఐదుగురు పిల్లలైతే, ఒరే పెద్దోడా, ఒరే చిన్నోడా, మీరు మాత్రం రండిరా అని పిలుస్తారా? అందరినీ పిలుస్తారా? అందరినీ పిలుస్తారు కదండి. ఒకళ్ళు ముందోడును మొదటోడు ఐదోడు వచ్చినా, ఒరే మిగతా ముగ్గురు ఏర్రా అని అడుగుతారా? అడగరా? తల్లి అడుగుతుందా? అడగతా. నాన్న అడుగుతాడు? అడగరా? అడుగుతాడు నాన్న, ఏర్రా తమ్ముళ్ళు లేర్రా, అన్నీ లేర్రా, రాలేదేరా, అక్కలేర్రా, చెల్లెలు లేరు, పిల్లండి. నిష్పక్షపాతమైన మనస్సుతో తండ్రి అందరినీ పిలిచేవాడు, అందరికీ ఆహ్వానం ఇస్తాడు, ఇన్విటేషన్ అందరికీ. మరి ఈరోజు ఇన్విటేషన్ కొందరికీ అన్నట్టుగా చాలామంది అంటారు, నాకే పిలుపు వచ్చిందండి, నాకే పిలుపు వచ్చిందండి, నన్నే పిలిచాడు అంటాడు. తప్పు, నిన్నే పిలవలేదు, అందరినీ పిలిచాడు. నీ ఒక్కడినే పిలవలేదు. ఏమండి, నీ ఒక్కడినే పిలవలేదు, అందరినీ పిలిచాడు, నువ్వు వచ్చావు. పౌలుని పిలిచాడు, పేతురుని పిలిచాడు, ఏమండి వాళ్ళు వచ్చారు. ఇంకా చాలామందిని పిలిచాడు, వాళ్ళు రాలేదు. రాకపోతే వాళ్ళ తప్పది. ఏదో పౌలు వచ్చాడు కాబట్టి పౌలు ఒక్కనే పిలిచాడనో, పేతురు వచ్చాడు కాబట్టి పేతురు ఒక్కనే పిలిచాడనో మీరు అనుకుంటే ఎలా? ఇప్పుడు మీరు రండి నాతో పాటు మనుషుల పట్టు జాలర్లుగా చేస్తాను అని ఏదో ఆ జెబెదయి కుమారులతో చెప్పాడు, పేతురు యోహానులతో చెప్పాడు, జక్కయ్యతో చెప్పాడు. మరి మిగతా అపోస్తలు ఎక్కడ పిలిచినట్టు బైబిల్లో ఉందా చెప్పండి? తోమాను పిలిచినట్టు ఎక్కడైనా ఉందా? తోమా నన్ను వెంబడించు అని అన్నాడా? బైబిల్లో ఉందా? లేదే. తోమా సందర్భం ఎక్కడ లేదే. అల్ఫై కుమారుడు యాకోబు, తద్దయ్య అని మారు పేరుగా లెబ్బయి, వీళ్ళందరినీ పిలిచినట్టు ఉందా యేసుప్రభు రండి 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 అని? వాళ్ళు వచ్చారు. కొంతమంది విని వచ్చారు. ఏమండి, నికోదేము విని వచ్చాడు. చాలామంది వాక్యం వినే వచ్చారు. ఆయన ఏంటి, ఆయన మంచి మాటలు చెప్తారట, ఒకసారి వెళ్ళి విందామండి. చాలామంది వచ్చారు. మొదటి శతాబ్దంలో సంఘంలో పేతురు ప్రసంగం ద్వారా మూడు వేల మంది మారిన వాళ్ళంతా వినే వచ్చారు. వాళ్ళు ఎవరిని పేరు పెట్టి బొట్టు పెట్టి పిలవలేదు, రారా రారా రాని నాయన రండి నాయన అని. ఆయన వాక్యమే అందరికీ వెళ్ళిన పిలుపు. కాబట్టి ఆయన నిష్పక్షపాతంగా అందరినీ పిలుస్తున్నప్పుడు, ఆయన పిలుపు వల్లే మనం వచ్చినప్పుడు, మీరు ఇప్పుడు ఆయన పిలుపుకు లోబడి సహవాసానికి రావాలా వద్దా చెప్పండి? అదే రూపకాలంకారంగా యేసుప్రభు చెప్పాడు, రే విందు సిద్ధం చేస్తాను నాయన, ఇన్విటేషన్లు పంపించాను చాలా మందికి, వాళ్ళు ఎవరు రాలేదు వెళ్ళు నాయన అంటే వెళ్ళేసరికి అందరూ కారణాలు చెప్పారు. ఒరే నాయన ఇన్విటేషన్ అందరికీ ఉందరా, వెళ్ళండి ఆ రోడ్డు మీద కనబడే వాళ్ళందరినీ తీసుకొచ్చేయండి, గుడ్డి వాళ్ళని, కుంటి వాళ్ళని, అందరినీ, బేదల్ని. అప్పుడు సేవకులు వెళ్ళి అందరినీ పిలుచుకొచ్చేసారు. ఓ భోజనశాల నిండిపోయింది, ఓ పండగ వాతావరణం. అంటే దేవుడు అందరినీ పిలవాలి అన్న మనసుతో ఉన్నాడు. మరి ఇప్పుడు మీరంతా పిలిస్తేనే వచ్చారర్రా.
ఆయన పిలిస్తేనే వచ్చారు. మరి ఆయన పిలుపు కోసం మీరు వచ్చినప్పుడు ఆయన పిలుపు మీకు ముఖ్యమా, పక్కోడు పిలుస్తున్న పిలుపు మీకు ముఖ్యమా? పక్కోడు ఏదో అంటాడు మిమ్మల్ని, ఏమని అంటాడు? మీకేమైనా బుద్ధి ఉందా ఈ సంఘానికి రావడానికి? అసలు మీకేమైనా జ్ఞానం ఉందా ఈ సంఘానికి వెళ్ళడానికి? ఏదో అంటాడు వాడు, మతిలేనుడు. ఆడదే కావచ్చు మగోడే కావచ్చు, పనికిరాని మాటలేవో మాట్లాడతాడు. దేవుని సహవాసాన్ని వదిలేసుకుంటారా చెప్పండి? దేవునితో సహవాసాన్ని వదిలేసుకుంటారా? ఒక భార్య నిజంగా భర్తను ప్రేమించి తనే జీవితం సర్వస్వం అనుకొని ఉంటే పక్కలో ఎవడు పిలిచి ఎలాగెలాగన్నా ఎవడరా పిలుస్తున్నాను చెప్పు తీయమంటావా అని అనాలి. అవునా కాదా? నిజంగా నమ్మకమైన భార్య అయితే ఏమంటది? ఎవడరా నువ్వు కనుకొడుతున్నావేంటి, ఎవడు పిలుస్తున్నావేంటి, ఎవడరా నువ్వు అనాలి. ఎవడన్నా పిలవగానే నవ్వుతుంది అనుకోండి, ఏమనుకోవాలి? ఆహా, ఏమండి పిలిచిన వెంటనే వెళ్ళిపోతావా? నమ్మకమైన భర్తకు నువ్వు ఉన్నావు, లోబడి ఎవరు పిలిచినా వెళ్ళావు, ఎవరు పిలిచినా వెళ్ళావు. ఎవరో ఏదో అన్నారనుకోండి, నీకు బుద్ధి ఉందా, ఆయనతో కాపురం చేస్తున్నావు, ఇలా అంటాడు అలా అంటాడు అంటే నువ్వు ఊరుకోమ్మా, ఆయన విడిచిపెట్టి వచ్చేయమంటావేంటి, ఆయన కింద పిల్లల్ని కన్నాను నేను, వచ్చేసి ఏం చేయమంటావు, నన్ను నువ్వు ఎంతకాలం చూసుకుంటావు, నువ్వు ఎల్లకాలం నాతో ఉంటావు, చచ్చిపోతావు ఏదో ఒక రోజు. కానీ సమాజంలో భర్తను విడిచిపెట్టిన భార్య అని నేను మాటలు పడాలి. ఏమండి? లేదంటే భార్య వదిలి వెళ్ళిపోయిన భర్తను నేను మాటలు పడాలి. వచ్చాయి. ఇలా అనుకున్న వాళ్ళు జ్ఞానవంతులు. అది వ్యక్తుల దగ్గర, కుటుంబాల దగ్గర మీరు చూపిస్తున్నప్పుడు సంఘం దగ్గర ఎందుకు మీరు చూపించలేకపోతున్నారు? సంఘం అనే దేవుని సహవాసం దగ్గర మీరు ఎందుకు ఉంటున్నారు? ఎవరో వ్యక్తి మీద కోపం అయితే గుడి ఎందుకు మానేస్తున్నారు? ఎవరో ఒక వ్యక్తి మీద ఇబ్బంది మీకు కలిగితే, ఒక స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, ఎవరి వల్ల మీకు ఇబ్బంది కలిగితే దేవుడు ఏం చేశాడు? ఎవరి మీద కోపం ఎవరి మీద మీరు చూపిస్తున్నారు? దేవుడి దగ్గర రావడం మానేస్తే విన్న వాక్యము నిష్ప్రయోజనం అన్నాడు. మరి వాక్యం నిష్ప్రయోజనం అయితే దానివల్ల ప్రయోజనం ఏంటి? దానివల్ల కలిగిన పరిస్థితి ఏంటి? ఏమండి, వాక్యం నిష్ప్రయోజనం అయిందో, ఏమండి వాక్యం పనికి రాకుండా పోయింది అనుకోండి, వాక్యం ప్రయోజనకరంగా ఎవరికైతే మారలేదో నెక్స్ట్ వాళ్ళు పోయేది వాక్యం ఉండే లోకం కాదు, వాక్యం దొరకని లోకం, అదే పాతాళం. అవునా? ఎందుకంటే బైబిల్లో ఒక మాట ఉంది, మీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగిన వాక్యము అన్నాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటి, మీకు తెలిసిన మాట ఇది కూడా.
మొదటి ఇరవై ఒకటి.
యాకోబు ఒకటి ఇరవై ఒకటి.
సమస్త కల్మషం
సమస్త కల్మషం లోపల ఎన్నో ఉన్నాయి గుండెలో, సమస్త కల్మషం వెర్రవీగుచున్న దుష్టత్వం, లోపల ఏమైనా బాధ ఉందా?
విర్రవీగుచున్న దుష్టత్వం
ఎవరి మీద కోపం ఉందా? మాని అంటున్నాడు చూడు, మానే ముందు నీ సోదరుడితోనో సోదరీమణితోనో లేదా ఇంకెవరితోనో ఇంకెవరితోనో సంఘంతో వాళ్ళతో నీకు సంబంధం లేదు. దుష్టత్వమును మాని
లో లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు
లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించగలిగే ఒకే ఒక్క సాధనం అది బైబిల్.
శక్తిగల వాక్యము
ఆ శక్తి కలిగిన వాక్యమును మంచి మనస్సుతో అంగీకరించు.
సాత్వికముతో అంగీకరించు.
మరి అంగీకరించాలంటే నువ్వు వాక్యం దగ్గరికి వెళ్ళాలా వద్దా? వినాలా వద్దా? ఏమంటే మీరు రావడం బట్టే కదా ఈ మాటలు మీరు వింటున్నారు. రాకపోతే మీకేమర్థం అవుద్ది? విందుకి వెళ్తేనే కదా మంచి భోజనం. నేను విందుకి వెళ్ళనండి అంటే మిస్ అయిపోతావు, అక్కడ బూర్లు మిస్ అయిపోతావు, గారెలు మిస్ అయిపోతావు, బిర్యానీ మిస్ అయిపోతావు, ఏమంటే వీళ్ళు పెట్టే ఐటమ్స్ అన్నీ నువ్వు మిస్ అయిపోతావు. ఇంట్లో ఏముంది, చద్దన్నం తినడమే, ఏమంటే లేదా పప్పుచారు అన్నం తినడం. పార్టీకి వెళ్తేనే కదా అక్కడ రుచులని నువ్వు అనుభవించేది. మరి సంఘానికి వస్తేనే కదా నువ్వు మంచి మంచి మాటలు వినేది, నీ ఆత్మ రక్షించబడేది. ఏమండి ఇప్పుడు మనిషి శరీరానికి భోజనం పెట్టడానికి చూస్తున్నాడు కానీ లోనున్న ఆత్మకు పోషణ అంటే ఆత్మ మంచి మాటలు, దేవుడి మాటలు వింటున్నప్పుడు ఆత్మలాగా ఎనర్జీ ఎనర్జీ వస్తుంటుందండి ఆత్మకి. ఆ భలే భలే, చాలా ఆనందంగా ఉందండి, చాలా ధైర్యంగా ఉందండి. వాక్యం వింటేనే మీకు ధైర్యం, వాక్యం వింటేనే మీకు బలం. మరి ఆత్మల కోసం బలమైన వాక్యాన్ని ఎవరు పెడుతున్నారండి? ఇప్పుడు ఎందుకు మీరు తినలేకపోతున్నారు? పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం కదా. ఆ గేట్ దగ్గర ఎంట్రీ ఫీజు ఒక వంద రూపాయలు పెట్టి వచ్చిన వాళ్ళందరి దగ్గర వంద రూపాయలు కరెక్ట్ చేయండి అంటున్నారా? ఉచితం ప్రవేశం, వాక్యం వినటం ఉచితం, అన్నీ ఉచితమే కదా. ఉచితంగా ఇచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? వినండి. ఫ్రీ భోజనం, ఎక్కడైనా ఫ్రీ భోజనం అన్నారనుకోండి, ఏమండి మన సెమినార్లో భోజనం ఉంటుంది మనకి, ఉచిత భోజనం కలదు అన్నారు. అంతే. తర్వాత కొంతమందికి భోజనం లేకుండా పోయింది, ఎందుకంటే మరి అన్ఎక్స్పెక్టెడ్ కొంతమంది వస్తారు, ఎంతమంది వస్తారని లెక్క మనకు తెలియదు కదా. అలా ఉచిత భోజనం అన్నప్పుడు ఎలాగైతే మనకి తాకిడి ఎక్కువ ఉంటుందో, ఉచిత ఆహారం వాక్య భోజనం అన్నప్పుడు వస్తారా? ఏమండి ఆహా, మీరు డబ్బులు ఇచ్చి పిలిచినా మేము రావండి. ఏ ఎందుకు వాక్యం కోసం ఇంట్రెస్ట్ లేదు మీకు? ఆత్మ బాగుపడేది ఆ మాటలు వింటేనన్నారా? ఆత్మ బాగుపడాలి అంటే ఆత్మ వాక్యము వినాలి, అదే దానికి పోషకం. ఈ శరీరం బాగుండాలంటే ఎన్నో వైటమిన్స్ ఉన్నాయి, ఏ డిఈ కే పన్నెండు ఏ రకరకాలు ఉన్నాయి, అంకెలు పెట్టారు, బి ట్వెల్వ్ బి సిక్స్ ఏవో. మరి ఆత్మ బాగా శక్తిగా ఉండాలి అంటే, ఆత్మ బాగా ఎనర్జెటిక్గా మారాలంటే, బలంగా ఆత్మ తయారవ్వాలంటే మీరు ఎంత ఎక్కువ దేవుని మాటలు వింటే అంత బలంగా మీరు మారుతారు. మరి వింటున్నారా? వినడానికి వస్తారా? ఎందుకంటే మీరు వాక్యం దగ్గరికి రాలేకపోతున్నారండి. వినాలని మాకు ఉందండి, కానీ అక్కడికి వెళితే అక్కడ కొంతమంది ఉన్నారండి మాకు పడని వాళ్ళు. అయ్యో వాళ్ళతో నీకేం పని అయ్యా, వాళ్ళతో నీకేం పని, నువ్వు కామ్గా వెళ్ళి వాక్యం విని వచ్చేయి. ఏమండి హాస్పిటల్కి వెళ్ళారు, రోగులు ఉండరా మరి అక్కడ? నీ జబ్బు ఉంది, నీకు ఏదో జబ్బు, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళు. ఏమండి మరి అక్కడికి వెళ్ళేటప్పుడు ఏమండి చాలామంది అక్కడ జబ్బుళ్ళు ఉన్నారంటే రోగిష్టులు, నేను అక్కడికి వెళ్ళాలంటే నువ్వు రోగిష్టుడు దాని అయిపోయి రోగిష్టుడు అయిపోయి చచ్చిపోతావు. ఇప్పుడు నీకు మిగతా రోగులతో నీకు సంబంధమా, నీ రోగం నీకు ముఖ్యమా? నీ రోగం నీకు ముఖ్యం కనుక అప్పుడు ఏం చేయాలి? మిగతా రోగులతో నీకేం పని?
వాళ్ళు ఎలాగా క్యూలో ఉంటారు, డాక్టర్ గారిని కలుస్తారు, వాళ్ళు ఏదో మందులు వాడతారు, వాళ్ళతో నీకేం పని? నువ్వు వెళ్ళు, రోగులతో నీకు అనవసరం. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళు, సంప్రదించు, మందులు ప్రిస్క్రైబ్ చేస్తాడు, వాడు, నువ్వు ఆరోగ్యంగా ఉండు. మిగతా వాళ్ళతో నీకు సంబంధం లేదు. ఇదెంత వాస్తవమో సంఘాలకు వచ్చేటప్పుడు మనుషుల మీద కోపాలతోనో ద్వేషాలతోనో రావడం మానేకండి. మానేస్తే మీకు నష్టం, మీకు నష్టం.